జీవసూర్యుడు పత్రికకి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు మా దగ్గర 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు స్నాక్స్ ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి పొగిరి అర్జున్ A1 contractor గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈనాడు పత్రికలో వచ్చినటువంటి కథనం ప్రకారము సాయంకాలం స్టడీ అవర్స్లో పిల్లలందరూ కూడా కొంచెం ఆకలితో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏవైనా స్నాక్స్ ప్రొవైడ్ చేస్తే బాగుందని చెప్పేసి ఈనాడు కథనం రాశారు. ఆ కథనానికి స్పందించినటువంటి అర్జున్ గారు మాకు ఇమ్మీడియట్గా మా స్కూల్కి ఈరోజు వచ్చేసి, నేను ఇక్కడ పిల్లలకు స్నాక్స్ ఇవ్వడం జరుగుతుంది, ఇస్తామని చెప్పేసి ప్రకటించి స్నాక్స్ ఇవ్వడం జరిగింది. ఇలాగా కంటిన్యూగా ఎగ్జామినేషన్స్ స్టార్ట్ అయ్యేటంత వరకు కూడా స్నాక్స్ ఇస్తానని చెప్పేసి ఆయన ఆల్రెడీ మాకు ఈ పార్లే బిస్కెట్ ప్యాకెట్స్ బండిల్స్ తెచ్చేసి పెట్టారు. ఆయనకు ధన్యవాదాలు. ఈ విధంగా మిగిలినటువంటి దాతలు కూడా స్పందించి ఇలాగా విద్యార్థులకు సహాయ సహకారాలు అందించినట్లయితే వారికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. మాకు కూడా మంచి రిజల్ట్ వస్తుంది. పిల్లలకు మంచి పౌష్టికాహారం అందుతుంది. సమయానికి స్నాక్స్, ఆకలితో ఉండేటప్పుడు స్నాక్స్ ఇవ్వడం అనేటువంటిది చాలా మంచిది. ఆ నిర్ణయము తీసుకోవడానికి ముందుకొచ్చినటువంటి అర్జున్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నేను నా తరపున, మా స్టాఫ్ తరపున అర్జున్ గారికి, అలాగే కథనాన్ని ప్రచురించినటువంటి పత్రికకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.